టిడ్కో ల‌బ్ధిదారుల‌కి రాష్ట్ర ప్రభుత్వం ఊరట కల్పించిందని ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పేర్కొన్నారు. టిడ్కో ల‌బ్ధిదారులు బ్యాంకులకు కట్టాల్సిన 102 కోట్ల రూపాయలను ప్రభుత్వమే చెల్లించాలని సీఎం చంద్రబాబు తీసుకున్న నిర్ణయం హర్షణీయమని కొనియాడారు. గత వైసీపీ ప్రభుత్వం టిడ్కో కాలనీలను నిర్వీర్యం చేసిందని ఆరోపించారు. కూటమి ప్రభుత్వంలో టిడ్కో గృహాల వద్ద అన్ని మౌలిక వసతులు కల్పిస్తామని చెప్పారు. వచ్చే ఏడాది జూన్ నాటికి మొదటి దశ ఇళ్లను పూర్తి చేసి ల‌బ్ధిదారుల‌కి అందజేస్తామని హామీ ఇచ్చారు. టిడ్కో కాలనీలలో రేషన్ దుకాణాలను కూడా త్వరలో నెలకొల్పేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు. నెల్లూరులోని జనసేన పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో జనసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందర అతి కొద్ది వ్యవధిలోనే ఈ ప్రెస్ మీట్ ఉంటుంది అని చెప్పగానే అందరూ వచ్చిన మా ప్రెస్ మిత్రులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది నేను హైదరాబాద్ నుంచి నెల్లూరుకి బయలుదేరి ఉండగా యాక్చువల్గా ఇవాళ నెల్లూరుకు రావడానికి కారణము ఈ పిఏసీస్ ఏదైతే ప్రాథమిక అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ రాబోయే ఎలక్షన్స్ గురించి జనసేన పార్టీ తరఫున మన జిల్లాలో ఎక్కడెక్కడ మనం కంటెస్ట్ చేయొచ్చు, అసలు మన పిఎస్సి సభ్యత్వాలు ఎంతమందికి ఉన్నాయి, వాటి గురించి సమీక్ష నిర్వహించి వాటిని డిసైడ్ చేస్తామని చెప్పి నెల్లూరుకు బయలుదేరుతుంటే మధ్యదారిలో జస్ట్ నెల్లూరుకి ఆల్మోస్ట్ వస్తుండగా మంత్రి నారాయణ గారు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ టిడ్కో హౌసెస్ గురించి ఇవాళ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమీక్షంలో మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు, అలాగే టిడ్కో కార్పొరేషన్ ఎండి సునీల్ గారు చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రజెంటేషన్ ఇవ్వడం, టిడ్కో హౌసెస్ యొక్క ప్రస్తుత పరిస్థితి, టిడ్కో కార్పొరేషన్ ఫేస్ చేస్తున్న సమస్యలు ఏంటి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఆ సమస్యలు విన్న వెంటనే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో అతి ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే 102 కోట్ల రూపాయలు ఏదైతే బ్యాంకులకి బకాయిలైనాయో ఈఎంఐ రూపంగా, వాటిని ప్రభుత్వం సెప్టెంబర్ 30వ తేదీ 2024 దాకా ఈ బకాయిలు 102 కోట్లుంటే వాటిని ప్రభుత్వం తీరుస్తుంది, బ్యాంకులకి ప్రభుత్వం కడుతుంది అని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయింది. ఈ బకాయిలు ఎవరివయ్యా అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీకు టిడ్కో గురించి అవగాహన కొంచెం కల్పించడానికి 2 నిమిషాలు టైం తీసుకుంటానండి. ఒరిజినల్గా 2016లో టిడ్కో వ్యవస్థ స్థాపించినప్పుడు ఈ పేద బడు వర్గాలకి మంచి నాణ్యమైన ఇళ్ళు, అన్ని సౌకర్యాలు కలిగే సముదాయాల్లో కట్టి చేయాలని చెప్పి టిడ్కో కాలనీస్ చేయాలని చెప్పి నిశ్చయం చేసి టిడ్కో అనే సంస్థని 2017లో గ్రౌండ్ చేసి ఈ ప్రపోజల్తో సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పోతే అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ 7 లక్షల ఇళ్ళు మీకు అవసరం ఉన్నదని చెప్పి 7 లక్షల ఇళ్ళు మంజూరు చేసిందండి. ఆ 7 లక్షల ఇళ్ళు మంజూరు చేస్తే స్టేట్ గవర్నమెంటు ఇక్కడ అవైలబుల్ ల్యాండ్ చూసి 5 లక్షల ఇళ్ళు దాకా మనం కట్టచ్చు అని చెప్పి ఈ 5 లక్షల ఇళ్ళని ప్రపోజల్ పెట్టి అందులో 4,52,000 ఇళ్ళని గ్రౌండింగ్ చేశారు. అంటే గ్రౌండింగ్ అంటే టెండర్లు పిలవడం, వాటికి సంబంధించిన ఫైనాన్స్ శాంక్షన్స్ అంతా తీయడం అంతా జరిగింది. దీని స్కీమ్ ఏంటంటే 300 చదరపు అడుగులు ఒక రకమైన ఇల్లు, 365 చదరపు అడుగులు రెండో రకం, 430 చదరపు అడుగులు మూడో రకం, 2 బెడ్రూమ్ హౌస్. దీన్ని 1.5 లక్షల రూపాయి central government subsidy, prime minister urban Awas Yojana కింద, 1.5 లక్ష స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ, 90,000 టిడ్కో ద్వారా సబ్సిడీ ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. అంటే ఇల్లు కట్టడమే కాకుండా దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎస్టీపీస్, సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అయితే ఏమి, ఓపెన్ ఎయిర్ పార్క్స్ అయితే ఏమి, లోపల స్కూల్స్ అయితే ఏమి, మహిళా అంటే ఈ సూపర్ మార్కెట్స్ అయితే ఏమి, లేదు ప్రైమరీ హెల్త్ సెంటర్స్, ఈ విధంగా అన్ని సదుపాయాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి చేయడానికి 90,000 రూపాయలు ఇంటికి టిడ్కో ద్వారా సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా లబ్ధిదారులు ఒరిజినల్ స్కీమ్ ప్రకారం 300 రూపాయలు ఎవరైతే ఉన్నారో 300 చదరపు అడుగుల వాళ్ళు 25,000 లబ్ధిదారులు కట్టాలా. అలాగే 2,65,000 ఎలిజిబుల్ పీపుల్కి లోన్ అని చెప్పి ఆ లోన్ అర్హత ఉన్న వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే 365 చదరపు అడుగుల్లో వాళ్ళు 50,000 కట్టాలా, ప్లస్ 3,15,000 రూపాయలు లోను. ఆఖరుగా 430 2 బెడ్రూమ్ హౌస్కి 1 లక్ష రూపాయలు లబ్ధిదారులు కట్టి 3,65,000 రూపాయల లోను వాళ్ళకి శాంక్షన్ అయితే అటువంటి ఎవరైతే అర్హుదారులు ఉన్నారో వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. 2019 వరకు, 2017లో ఇది స్టార్ట్ అయితే 19 దాకా వివిధ రకాలుగా 4,52,000 ఇళ్ళు ఏదైతే ఉన్నాయో వాటిని వేరియస్ స్టేజెస్ ఆఫ్ కంప్లీషన్లో ఉంటే 2019 గవర్నమెంట్ మారిన తర్వాత ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి ఈ టిడ్కో ఇళ్ల గురించి ఒక డిసిషన్ తీసుకుంది. ఆ డిసిషన్ ఏంటంటే 25% కానీ తక్కువ కానీ లేదు, ఇంకా అసలు స్టార్ట్ కాని ఇళ్ళు ఎన్ని ఉన్నాయో చూడండి అని చెప్పి ఆ ఇళ్ళని మేము ఇంకా ముందరికి ప్రొసీడ్ పోము కాము, ఆ ఇళ్ళని కట్టబోము అని చెప్పి ఈ 4,52,000 ఇళ్ళు ఏదైతే ఉన్నాయో వాటిని 2,61,000 ఇళ్ళకి కుదించారు. రెండోది ఏం చేశారంటే ఈ 2,61,000 ఇళ్లలో 300 చదరపు అడుగులు ఏదైతే ఉన్నాయో వాళ్ళు 25,000 బదులు 500 ఇస్తే చాలు, ప్లస్ ఈ 2,65,000 రూపాయల రుణం ఏదైతే ఉన్నదో ఆ రుణ భారము మీరు తీసుకోబడలేదు, గవర్నమెంట్ తీసుకుంటుంది అని డిక్లేర్ చేశారు. అలాగే 365 చదరపు అడుగుల ఇళ్ళకి 50,000 బదులు 25,000 కట్టండి, 430 చదరపు అడుగుల ఇళ్ళకి 1,00,000 బదులు 50,000 కట్టండి అని చెప్పి జీవో తీసుకువచ్చి ఇవన్నీ కూడా పెట్టి ఈ 4,52,000 ఇళ్ళని ఏదైతే కట్టదలుచుకుందో అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీన్ని కుదించి 2,61,000కి తీసుకొచ్చారు. వాటిని కూడా కంప్లీట్ చేయకుండా కంప్లీట్ అయిన ఇల్లు కూడా లబ్ధిదారులకి ఇవ్వకుండా టిడ్కో ఇళ్ళని ఒక రకంగా పనికి మాలిన పరిస్థితికి తీసుకువచ్చి ఇవాళ నిజంగా టిడ్కో ఇల్లు ఆక్యుపై చేయాలంటే 1,00,000 సమస్యలు. నేను ఒక 2 నెలలు అవుతున్నది టిడ్కో చైర్మన్గా ఛార్జ్ తీసుకొని ఇప్పటికొక 10 టిడ్కో కాలనీసు నెల్లూరు జిల్లా అయితే ఏమి, గోదావరి జిల్లాలో అయితే ఏమి, గుంటూరు జిల్లాలో అయితే ఏమి, ఇట్లా అన్ని జిల్లాల్లో టిడ్కో కాలనీస్ చూస్తూ వచ్చాను. మొన్నటికి మొన్న పిఠాపురము, సామర్లకోట, కాకినాడ టిడ్కో కాలనీస్ చూశాను. అట్లాగే పెద్దాపురం టిడ్కో కాలనీస్ చూశాను. ఇక్కడ చిలకలూరుపేట టిడ్కో కాలనీకి వెళ్ళాను, నెల్లూరులో టిడ్కో కాలనీస్కి వెళ్ళాను. అన్ని దగ్గరలో ప్రధాన సమస్య ప్రజలు నన్ను కలిసి చెప్పించింది ఏంటంటే, అయ్యా మా పేరు మీద రుణాలు తీసుకున్నారు, రుణాలు తీసుకొని మాకేదైతే మార్టగేజ్కి పీరియడ్కి ఏదో ఇచ్చారో గ్రేస్ పీరియడ్, ఆ 2 ఏళ్ళు టైం అయిపోయింది. ఇప్పుడు బ్యాంకులు మా ఇళ్ళ చుట్టూ తిరుగుతూ మమ్మల్ని బెదిరిస్తున్నారు డబ్బులు కట్టమని. మాకు ఇల్లు అయితే ఇయ్యలేదు, మేము 1,00,000 రూపాయలు కట్టాము, 50 రూపాయలు 50 ఏళ్ళు కట్టాము, మాకు ఇల్లు ఇయ్యలేదు. ఆ 1,00,000 రూపాయల మీద వడ్డీ కట్టుకుంటున్నాం, బయట బాడీ ఇళ్ళల్లో ఉంటున్నాం, మాకు ఇల్లు ఇయ్యలేదు. పోగా బ్యాంక్ వాళ్ళు మా చుట్టూ తిరిగి మమ్మల్ని ఈ ఈఎంఐస్ ఇప్పుడు స్టార్ట్ అయింది కట్టమని అడుగుతున్నారని చెప్పి రిప్రజెంటేషన్ చాలా దగ్గరలో వచ్చాయి. దీన్ని గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇల్లు మనం శాంక్షన్ చేసినప్పుడు ఆ ₹1,00,000 తీసుకున్నప్పుడు వీళ్ళు లోన్ కూడా ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళ పేరు మీద లోన్ డ్రా చేయడము, డ్రా చేసిన అమౌంట్ ఆ పర్టికులర్ దీనికి కాకుండా వేరే దగ్గర వాడడం వల్ల వాళ్ళకి ఇల్లు లేవు. ఇవాళ వాళ్ళ పేరు మీద లోన్ కూడా డ్రా అయిపోయింది, వాళ్ళకి ఈఎంఐస్ మొదలైనవి. అటువంటి వాళ్ళకి వాళ్ళ తప్పు లేదు కాబట్టి బ్యాంకులు వాళ్ళని విపరీతమైన ప్రెషర్ చేస్తున్నాయి కాబట్టి ఈ రిప్రజెంటేషను అందరూ ఎమ్మెల్యేలు ఇవ్వడము, క్రితటి అసెంబ్లీ సెషన్లో టిడ్కో మీద ఒక డిస్కషన్ జరిగినప్పుడు ఎమ్మెల్యేస్ చాలామంది మాట్లాడారు, ఈ విధంగా జరుగుతున్నది, దీన్ని ప్రభుత్వం పట్టించుకోవాలని. అలాగే నేను తిరుగుతున్నప్పుడు చాలామంది మనకు రిప్రజెంటేషన్ ఇవ్వడము, ఇది ఒక ప్రధాన సమస్యగా చూసుకొని ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇస్తే ఇవాళ నారాయణ గారి సమక్షంలో మా ఎండి సునీల్ రెడ్డి గారు ప్రజెంటేషన్ చంద్రబాబు నాయుడుకి ఇస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా ఈ అమౌంట్ 102 crores నేను ఫైనాన్స్కి చెప్తాను, శాంక్షన్ చేస్తున్నాను, ప్రజల మీద భారం పడొద్దు, ఇది గవర్నమెంట్ తీసుకుంటుంది అని చెప్పడం నిజంగా కూడా హర్షణీయం. ఇది ప్రజలకి చాలా ఊరటనిస్తుంది. అలాగే ఈ ప్రభుత్వం 1 ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి జూన్ 12, 2025 సంవత్సరానికి ఇప్పటికి 77 ఆ 2 లక్షల ఇందాక చెప్పిన 2,61,000 ఇళ్ళకు గాను 77,000 ఇళ్ళు మాత్రమే అన్ని విధాలుగా కంప్లీట్ అయినాయి. మిగిలినవి వేరియస్ స్టేజెస్ 80 to 90% అయితే ఏమి ఆల్మోస్ట్ ఇల్లు కంప్లీట్ అయ్యాయి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, 60 to 70% complete అయినవి. ఈ విధంగా రకరకాల స్టేజుల్లో ఉన్న ఇళ్ళని ఐడెంటిఫై చేసి మనం 1,02,000 ఇళ్ళని జూన్ 12, 2025 కల్లా కంప్లీట్ చేయాలా. ఇవి కంప్లీట్ చేయాలంటే సుమారు ఒక 12 నుంచి 1400 కోట్ల దాకా అవసరం ఉంటుందంటే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్గా స్వీకరించి దీని గురించి ఆలోచించి చేస్తాం. మీరైతే టార్గెట్ 1,02,000 ఇల్లు మన ఫస్ట్ యానివర్సరీ కంప్లీట్ అయ్యేసరికి అన్ని విధాలా కంప్లీట్ అయ్యి విన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ అయ్యే విధంగా మీరు ప్రణాళిక సిద్ధం చేసుకొని తయారు కాండి, అవి కంప్లీట్ కావాలా అని చెప్పడం జరిగింది. సో ఇదొక శుభ పరిణామం. ఏమంటే ఆల్మోస్ట్ నిర్వీర్యం అయిపోయిన ఈ టిడ్కో సంస్థని ఒక్క బిల్లు ఇవ్వకుండా, కట్టిన ఇళ్ళని లబ్ధిదారులకు ఇవ్వకుండా, ఎక్కడ పట్టినా నేను పోయి చూస్తున్నప్పుడు ఆల్మోస్ట్ పాడుపడిపోయిన ఇళ్ళులాగా ఎక్కడ చూసినా కూడా క్రైమ్ రేట్స్ విపరీతంగా ఉండి ఈ గాంజాయి బ్యాచ్లు, రకరకాల క్రిమినల్ గ్యాంగ్స్ ఆపరేట్ చేయడం. మొన్న ఈ మధ్య వెంకటేశ్వరపురం కాలనీలో చూసాం మనం. అక్కడ పోయి పోలీసులకు మనం కంప్లైంట్ చేయడం, పోలీసులు రైడ్ చేస్తే 140 మందిని బయట వాళ్ళని అక్కడి నుంచి బయట వేయడం. ఈ విధంగా అన్ని కాలనీల్లో కూడా ఒక మంచి ఆశయంతో మొదలుపెట్టిన ఈ టిడ్కో ఇళ్ళని క్రిందటి ప్రభుత్వం ఒక దుర్మార్గపు ఆలోచనతో తెలుగుదేశం ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఇంత మంచి ఇల్లు కట్టించిస్తే అని అది ఒక ఏం చెప్పాలంటే వికృతమైన ఆలోచనతో ఆ ఇళ్ళని, తయారైన ఇళ్ళని కూడా ఎవరికి ఇవ్వకుండా వాటిని ఒక రకంగా నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ శుభ పరిణామం ఏమంటే మళ్ళీ టిడ్కో ఇళ్ల మీద ఒక కదలిక వచ్చింది, పబ్లిక్ అవేర్నెస్ వచ్చింది. టిడ్కో ఇళ్ల మీద గవర్నమెంట్ ఇవి కంప్లీట్ చేసి ఇవ్వాలా, మనం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా ఈ వాటిని అని చెప్పి ఒక 10 రోజుల క్రితము 3 కమిటీలు కూడా వేశారు. ఆ కమిటీలు ఏంటంటే, ఒకటి ఈ లబ్ధిదారుల గురించి ఒరిజినల్ లబ్ధిదారులని క్యాన్సిల్ చేసి ఫ్రెష్గా లబ్ధిదారులను ఇచ్చినారు, అది ఎందువల్ల చేయాల్సి వచ్చింది, దాని కారణాలు ఏంటి, ఈ ఇప్పుడు ఇచ్చిన లబ్ధిదారులంతా కూడా జెన్యునా కాదా అని ఎగ్జామిన్ చేయడానికి ఒక కమిటీ వేశారు. అలాగే ఇన్నేళ్ళు కట్టిన తర్వాత వాటిని అట్నే వదిలేసిన వల్ల ఆ ఇల్లు నివాస యోగ్యమా కాదా, టెక్నికల్గా వాటికి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా అని చూడడానికి టెక్నికల్ కమిటీ ఒకటి. అలాగే ఫైనాన్షియల్ కమిటీ, మనకు ఎంత అప్పులు ఉన్నాయి, ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి బిల్లులు చెల్లించలేదు, కాంట్రాక్టర్స్ని కూడా అట్లే వాళ్ళ బిల్లులు కూడా ఆపి కూర్చో ఉన్నారు పనిచేసిన వాళ్ళవి. సో వాళ్ళకి ఎంత ఇవ్వాలా, మనకు మొత్తం మన గవర్నమెంట్ మీద ఎంత లైబిలిటీ ఉన్నది అని చూడడానికి అదొక కమిటీ. ఇలా 3 విధాల కమిటీలు వేసి, 3 కమిటీలు వేసి ఒక 2-3 నెలల్లో ఆ కమిటీ రిపోర్ట్ కూడా వస్తుంది. సో ఆ విధంగా కూడా ముందరకు తీసుకుపోతున్నారు. మేము టిడ్కో ఏదైతే ఈ కాలనీస్ తిరిగామో అక్కడ మాకు ఎదురైన కొన్ని సమస్యల్ని మా ఎండీతో మాట్లాడి టిడ్కో కాలనీస్ హ్యాండింగ్ ఓవర్ అని చెప్పి ఏదో అంటే మనం లబ్ధిదారులకి అందచేయాలా అని చెప్పి ఒక ఏదైతే ఉండిందో దాన్ని కొంచెం స్వల్పంగా మార్పు చేసి, అయ్యా వాళ్ళకి అందజేయడమే కాదు, ఆ కాలనీలో ఆ ఇళ్లలో వాళ్ళు వచ్చి ఉండే విధంగా ఆక్యుపెన్సీ రేట్ పెంచాలా, టిడ్కో కాలనీలో ఇల్లు మనం కట్టించిన తర్వాత అక్కడే ఉండేటట్టు మనం లబ్ధిదారులు మనం ఏ విధంగా ఎక్కువ మంది ఉండేటట్టు చూడాలని చెప్పి దాని మీద కూడా కొంచెం మేము చేసాం. ఆ భాగంలో లా అండ్ ఆర్డర్ అనేది ఒక ఇష్యూ వచ్చినప్పుడు హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. 3500 పైన ఇల్లున్న సముదాయాల్లో ఒక పోలీస్ స్టేషనే పెట్టాలని, 1500 2000 పైన ఇల్లు ఉన్న సముదాయాల్లో ఒక పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టాలని, మిగిలిన దగ్గర ఈ మొత్తం ఒక డ్రోన్ సర్వేలెన్స్ ఏదైనా పెట్టాలని, అలాగే టిడ్కో కాలనీస్ అన్నింటిలో కూడా ఈ CC cameras at government cost పెట్టి వాటిని నియరెస్ట్ పోలీస్ స్టేషన్తో అనుసంధానం చేసి వాళ్ళు అక్కడ టిడ్కో కాలనీ మీద వాచ్ పెట్టాలని ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. దాన్ని ఆమె ఇమ్మీడియట్గా కూడా యాక్సెప్ట్ చేసి డీజీపీ గారికి ప్రపోజల్ పెట్టి అతి త్వరలో మీకు అది శాంక్షన్ చేస్తామని చెప్పారు. అలాగే మా Nadendla Manohar civil supplies minister గారి దగ్గరికి వెళ్ళాం. నాదెండ్ల మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి టిడ్కో కాలనీస్లో ఫేర్ ప్రైస్ షాప్స్ కావాలా, అక్కడ కాలనీలో కొంచెం దూరంగా ఉంటున్నాయి, నిత్యావసరాల కోసం కూడా బయటికి పోవాల్సింటే కొంచెం కష్టంగా ఉందంటే వారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి జనవరిలో కొత్తగా మనం ఫేర్ ప్రైస్ షాప్స్ ఇవ్వబోతున్నాం, ఒక అసెస్మెంట్ ఎన్ని ఫేర్ ప్రైస్ షాప్స్ ఎంతమంది ఉన్నారు ఇస్తే మేము శాంక్షన్ చేస్తామని జరిగింది. అలాగే ఒక లోకేష్ గారి దీని కింద ఒక సిడాప్ అని స్కిల్ డెవలప్మెంట్ దాని కింద కూడా ఒక ప్రపోజల్ వచ్చింది. టిడ్కో కాలనీలో నివసించే వాళ్ళ కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద ఈ రకరకాల సెమీ స్కిల్డ్ అనేది అంటారు, రైట్ ఫ్రమ్ ప్లంబింగ్ అనండి, ఎలక్ట్రీషియన్ అనండి, టైలరింగ్ అనండి, లేదు మన లాండ్రీ, లేదు మెకానిక్స్, ఇటువంటివన్నీ కూడా ట్రైన్ చేసి ఆ సముదాయాల్లోనే వాళ్ళు అక్కడ పనిచేసుకోవడానికి వాళ్ళకి స్థలాలు కట్టి ఇచ్చి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడి నుంచి వాళ్ళు వ్యాపారం చేసుకునే విధంగా చేయాలని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు. దాన్ని కూడా ఇమ్మీడియట్గా అమలు చేయమని చెప్పి మంత్రి గారు చెప్పారు. సో టిడ్కోని మొత్తం ఆ సంస్థ మళ్ళీ బాగా జీవం పోసుకొని కళకళలాడే విధంగా రేపు సంక్రాంతిని అందరూ వాళ్ళు సంతోషంగా టిడ్కో వాసులు బాగా సంక్రాంతిని వాళ్ళు సంతోషంగా సంబరాలు చేసుకునే విధంగా ముందరికి వస్తున్నది. టిడ్కోకి మళ్ళా లైఫ్ వచ్చింది. సో ఇవన్నీ జరుగుతున్నందుకు ఇవాళ స్పెసిఫిక్గా ఏదైతే ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారు వీటిని అర్థం చేసుకొని ఈ ప్రాబ్లమ్స్ సంబంధించిన ఫైనాన్షియల్ డిసిషన్స్ తీసుకొని ముందరకు పోవడానికి నిర్ణయించారో వాళ్ళందరికీ కూడా ఈ టిడ్కోని మళ్ళా రెన్యూ చేసి టిడ్కోలో మళ్ళీ లైఫ్ వచ్చే విధంగా టిడ్కో హౌసెస్లో అవన్నీ కూడా అందరికీ హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ఏ విధంగా అయితే ముందరకు పోతున్నామో దానికి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Thank you very much.
Sir, ఇప్పుడు దుర్గాలో 104 కోట్లు.
అంటే 300 చదరపు అడుగులు వాళ్ళకి మీరు కట్టపలేదు, 2,65,000 ఏదైతే ఉన్నదో అది మీరు కట్టపలేదని చెప్పింది. సో దాని మీద మనం నిర్ణయం ఏం తీసుకోలేదు. కానీ దాని మీద మనం ఏం చేసామంటే దాదాపు ఒక 4,200 కోట్లు అదనపు బార్డన్ ప్రభుత్వం మీద పడింది. ప్రభుత్వం పరిశీలిస్తున్నది, చెప్పిన మాట మనం వెనక్కి పోకూడదు అని చెప్పి. ఇప్పుడు మనం 102 కోట్లు ఏదైతే కట్టామో అది ఈఎంఐలు సెప్టెంబర్ 31, 2024 దాకా వచ్చే ఈఎంఐలు మెయిన్గా ఎవరికంటే 365 వాళ్ళకైతే తీయలేదు కదా, అది వాళ్ళే కట్టుకోవాలి. గవర్నమెంట్ ఓన్లీ 300 చదరపు అడుగుల వాళ్ళకి చెప్పింది. 365 చదరపు అడుగులు, తర్వాత 430 డబుల్ బెడ్రూమ్ హౌసెస్ వాళ్ళకి వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకొని వాళ్ళకి ఇల్లు ఇలేదు, బట్ లోన్లు మళ్ళీ వాళ్ళు కట్టుకునే పరిస్థితి వచ్చింది ఈఎంఐలు కాబట్టి వాళ్ళ తరఫున ఈ సెప్టెంబర్ 30, 2024 దాకా 102 కోట్లు ఉంటే అది కట్టడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. బట్ అదే పెద్ద రిలీఫ్, ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా ముఖ్యంగా ప్రజలు ఇదే చెప్తున్నారు, సార్ మేము లోన్ మాకు డబ్బులు మా పేరు మీద డ్రా చేశారు, మాకు ఇల్లు లేదు, మేము బయట ఉంటున్నాం, ఆ బాడీకి కట్టుకుంటున్నాం, 1,00,000 రూపాయలు కట్టింది దానికి ఇంట్రెస్ట్ కట్టుకుంటున్నాం, ఈఎంఐలు కట్టమని మమ్మల్ని బ్యాంకులు చంపుతున్నారు, బెదిరిస్తున్నారు చెప్పి. సో వీటి దృష్టిలో మనం ఇవాళ 102 కోట్లు బ్యాంకు కట్టడానికి నిర్ణయించింది. అది కాకుండా ఈ జూన్ 12 కల్లా 1,02,000 ఇల్లు ఇచ్చి, మెయిన్గా ఆ ఇల్లు కూడా ఏంటి, ఈ 430 చదరపు అడుగులతో ఒకటి, 365 చదరపు అడుగులు వాటిని కంప్లీట్ చేసి ఇవ్వాలని చెప్పి మనం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.